సో నా పేరు వినయ్ కుమార్ నేను సన్ సిటీలో శ్రీ చైతన్య స్కూల్లో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నాను అయితే ఈరోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి బయలుదేరినా ఇక్కడ తాండూరు నుంచి ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరినాం మా బస్సు డ్రైవర్ కూడా నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాడు మన కూడా దాటిన తర్వాత ఇంద్ర ఇంద్రారెడ్డి నగర్ ఉంటుంది కదా అక్కడికి రాగానే టిప్పర్ డ్రైవర్ ఆపోజిట్లో వచ్చి డ్రైవర్ సైడ్ నుంచి మొత్తం క్రాష్ చేసింది చాలా ఓవర్ స్పీడ్లో ఉండే మా బస్సు ఇప్పుడు కిందికి దిగడానికి కూడా రోడ్ చిన్నగా ఉంది ఆ పక్కకు దిగినా కూడా మళ్ళీ బస్ అంతా కూడా గుంతలోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి డ్రైవర్ అప్పటికి కూడా ట్రై చేసింది మార్నింగ్ అంత హై స్పీడ్లో లేడు మరి అట్లా స్లో కూడా లేడు నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాడు కానీ టిప్పరే ఇప్పుడు టిప్పర్ డ్రైవర్ కూడా చాలా స్పీడ్లో వచ్చి కొట్టేసింది ఆ వెనకాల ఉన్నప్పుడు వేరే వేరే వాళ్ళు ఉంటారు కదా టిప్పర్ టిప్పర్ వెనక వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా అన్నారు యాక్సిడెంట్ అయిన తర్వాత ఎప్పటినుంచో ముందు నుంచి కూడా చేవెళ్ళ నుంచి కూడా స్పీడ్గానే వస్తున్నాడంట మోస్ట్లీ కారణం అయితే ఆయననే టిఫర్ చూసారు కదా ఒకవేళ టిప్పర్ గనక ఎంటీ లోడ్తో ఉంటే మోస్ట్లీ ఈ చనిపోయిన వాళ్ళ సంఖ్య తగ్గేదేమో కాకపోతే టిప్పర్ లోడ్ ఉండడం వల్ల మొత్తం ఆ టిప్పర్ లో ఉన్న కాంక్రీట్ అంతా కూడా జనాల మీద పడడం వల్ల ఇంకా ఎక్కువ ఎక్కువ మంది చనిపోయారు ఒకవేళ టిప్పర్ ఎంటీ ఉంటే గనక ఓన్లీ ఇంజురీస్ అయ్యి కొంతమంది హాస్పిటల్ అడ్మిట్ అయ్యేవాళ్ళు ఏమైందంటే టిప్పర్లో ఉన్న కాంక్రీట్ అంతా కూడా వాళ్ళ మీద పడే వరకు వాళ్ళ కూపిరి ఆడకుండా సగం మంది అక్కడ చనిపోయాడు ఆ చాలా హెవీ స్పీడ్ లో ఉండడం వల్ల మొత్తం ఒక ఫైవ్ సిక్స్త్ సీట్ వరకు అట్లే వచ్చింది డ్రైవర్ తో పాటు సిక్స్త్ సీట్ వరకు అట్లే కొట్టుకుని వచ్చి ఆ టిప్పర్లో ఉన్న టిప్పర్ మొత్తం కూడా బస్ పై కొరగడం వల్ల ఆ టిప్పర్లో ఉన్న కాంక్రీట్ అంతా కూడా బస్ లో పడింది రైట్ సైడ్ లో రైట్ సైడ్ లో డ్రైవర్ వెనకాలే ఉన్నాను సిక్స్త్ సీట్ లో నా పక్కనున్న ఆయన చనిపోయిండు ఇప్పుడు ముగ్గురు అక్క అని చెప్తున్నారు కదా ఆ ముగ్గురు అక్క చెల్లెలు కూడా నా ముందు సీట్లోనే ఉన్నారు పాపం తను కూడా మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ లేట్ వచ్చింది లో ఒకవేళ పది నిమిషాల ముందు వస్తే తను బతికేదేమో మరి కాకపోతే ఈ సమయంలో మనం ఇది మాట్లాడుకుని తర్వాత మళ్ళీ దాని గురించి పట్టించుకోకపోవడం కాదు కదా ఇప్పుడు యాక్సిడెంట్లు అయినప్పుడే రోడ్ల గురించి మాట్లాడి కూడా నా పైన కూడా పడింది నా పైన కూడా పడింది అది ఏదో ఆ టైంలో నాకు మెలకు వచ్చి నేను ఏదో తప్పించుకొని బయటికి దూకినా బయటికి దూకినాక కండక్టరు ఒక చిన్న చిన్నపిల్లాడు ఇంకా కొంతమంది అరు అరుస్తుంటే నేను ఇంకొక ఆయన కలిసి అద్దాలు బలగొట్టినాము ఆ కండక్టర్ని బయటికి లాగినాము అట్లనే కొంతమందికి కూడా సహాయం చేసి బయటికి లాగినాం అది కంకర్ ఏందంటే కంకర్ లేకపోయింటే కొంచెం చనిపోయిన వాళ్ళ సంఖ్య తగ్గేదేమో ఆ కంకర్ తీస్తున్న కొద్దికి కూడా లారీ బస్ పైన ఒరిగింది కాబట్టి అక్కడ లారీ లారీలో ఉన్న లోడ్ అంతా కూడా ఆ కాంక్రీట్ అంతా కూడా బస్సులోకి జారుతుంది తీసిన కొద్దికి జారుతుంది అక్కడ ఉన్న వాళ్ళైనా కూడా లోకల్స్ అయినా కూడా పోలీసులు అయినా కూడా తొందరగానే స్పందించారు ఇప్పుడు తాండూరు నుంచి ఎక్కడెక్కడ బస్సులు ఎక్కారు చాలా మంది ప్యాంజర్స్ తాండూరు మోస్ట్లీ తాండూరులోనే లోనే ఫిల్ అయిపోయింది బస్సు వికారాబాద్ లో స్టాండ్ లో కొంతమంది ఎక్కారు అంతే కొంతమంది ఎక్కారు చౌరస్తా దగ్గర అయితే ఆపలేదు బస్ లో ఇంచుమించు సిక్స్టీ టు సెవెంటీ మెంబర్స్ ఉన్నారు అంతే